హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఆలూతో బ్రెడ్తో బొండాలు లా వేసానండి. ఇవి బూరెలు అనుకోవచ్చు, బొండాలు అనుకోవచ్చు. ఇవి లోపల ఆలు పెట్టి బూరెలాగా ఉంటాయండి, పైకి చేసాను. ఇవి చాలా బాగా వచ్చినాయండి. ఇవి పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా తీపి ఇష్టం లేని వాళ్ళు ఇవి బాగా ఇష్టపడతారండి. ఇవి ఇంకొక రకమేమో ఇవి ఆలుతో బ్రెడ్తో మైదా పిండితో మిగిలిన ఆలుతో ఇవి మళ్ళీ ఇవి ఇలా చేసానండి. రెండు రకాలుగానే ఇవేమోను ఈ రెండు రకాలు స్నాక్స్ చేశానండి. ఇవి కూడా చాలా బాగా వచ్చినవండి. ఇవి ఆలు బ్రెడ్ బూరెలు చూపిస్తాను. ముందు బంగాళదుంప తురుముకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, కొత్తిమీర వేసి బ్రెడ్ పొడి వేసండి. ఒక సరిపడగా సాల్ట్ వేసి, కారం, జీలకర్ర వేసి ఇవి కలిపేసుకోవాలండి. ఇదంతా మిశ్రమాన్ని, ఇదంతా వాటర్ కానీ ఏమి పోసుకోక్కర్లేదండి. కలిపేసుకొని ఇది ఓ పక్కన చేసుకోవాలండి. ఇవన్నీ కలిసాకన ఇవి బాగా కలిసి కాను ఒక పక్కన పెట్టుకొని మైదాపిండి నీళ్ళ కలిపి పెట్టుకున్నానండి. బ్రెడ్ పొడి చేసి పెట్టుకున్నాను. బ్రెడ్ని ఇలా వాటర్లో తడిపి ఇవి ఈ మిశ్రమాన్ని ఆలు బ్రెడ్ పొడితో చేసిన ఈ మిశ్రమాన్ని ఇలాగా పెట్టుకొని ఉండలా చేసేసుకోవాలండి. మనకి ఏ సైజులో మామూలుగా అలా చేసుకోవచ్చు. మైదాపిండిలో తడిపి బ్రెడ్లో పొరిపి ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఇవి మనకి ఏ మామూలుగా కావాలితే మామూలుగా చేసుకోవచ్చు. ఇవి బూరెలు టైప్లా చేస్తానండి నేనేమోను. ఇవన్నీ నేను చిన్న సైజు ఒక చిన్న బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నానండి. పెద్ద అయితే ఇంకా అవును. ఉన్న మిగిలిన బంగాళదుంప ఇవన్నీ కలిపిన మిశ్రమాన్ని కొంచెం మైదాపిండి వేసి ఇందులో బ్రెడ్ పొడి కొంచెం మిగిలితే కలిపేసి వీటిని కూడా ఇవి ఇలాగా ఇంకో షేప్లో చేసానండి. ఇవి చేసి ఇవి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇవి ఇది ఒక షేప్లో చేసాను. ఇవి రౌండ్గా కాకుండా కోలగా చేసానండి. ఇవి చేసి ఒక దాంట్లో పెట్టుకోవాలండి. ఇవి అయితే చాలా పని ఎక్కువండి. కానీ పిల్లలు ఒకే రకంలో వండితే తినరు కదా, ఇష్టపడరు కదా. ఇలా రకరకాలుగా చేస్తే పిల్లలు బాగా ఇష్టపడతారు. ఇవి మిగిలిన మిశ్రమాన్ని మైదాపిండి, బ్రెడ్ పొడి వేసి ఇలా కలుపుకొని ఇవి కూడా ఇలా చెట్టుకున్నానండి. బాణీ పెట్టుకొని రెడీ చేశానండి. బాణీ పెట్టాను, నూనె వేడెక్కిందండి. ఇందులోను ఇది మంట సిమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇవి కూడా ఇది కలపకుండా స్లోగా ఇవి వేపాలండి. ఇవి ఇలాగా సిమ్లో పెట్టి వేపుకొని చూసుకుంటే మనకి చక్కగా ఏగిపోయినాయండి. ఇవి వేగిన తర్వాత మరలా నేను అవి కూడా వేపుకొచ్చని రెడీ చేస్తానండి. అవి కూడా ఏగిపోతాయి. ఇవి మాత్రం గరిట అవి తగలకుండా మాత్రం జాగ్రత్తగా స్లో పెట్టి వేపుకుంటే మనకు చాలా చక్కగా రెడీ అయిపోతున్నాయండి. ఇవి పైకి చూస్తే పూర్ణం బూరెల్లాగా ఉంటాయి, కానండి బ్రెడ్ ఆలు బూరెలు అనొచ్చండి ఇవి. తర్వాత ఇవి కూడా ఆయిల్ పెట్టి ఈ ఆయిల్లోనే వేపేసుకున్నానండి. ఇవి కూడా చక్కగా మనకి ఇంకొక షేప్లో ఇవి రెడీ అయిపోయినాయండి. ఇవి రెడీ అయిపోయాక మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.